పట్నం నుంచి రాజమండ్రి వరకు తాగుతూనే వచ్చాడట, తాగుతూనే వచ్చాడట, తాగుతూనే వచ్చాడట, కింద పడుతూ లెగుస్తూ, బండి మీద నుంచి కింద పడుతూ లెగుస్తూ వచ్చాడట. మరి ఎక్కడ ఎందుకో ముఖం మీద ఉన్న హెల్మెట్ ని మాత్రం తీసినటువంటి వీడియోని, ఒక్కదాన్ని ముఖం మీద ఉన్నటువంటి హెల్మెట్ తీసిన ఒక్క వీడియోని చూపించండి అయ్యా పెద్ద మనిషి. ఎక్కడైనా సరే ప్రవీణ్ పగడాల గారు మందు తాగుతూ ఉన్నట్లుగా ఒక వీడియోని చూపించండి. ఒక మనిషి బండిని సేమ్ బండి దొరకదా? ఒక మనిషి వేసుకున్నటువంటి డ్రెస్ సేమ్ డ్రెస్ దొరకదా? అలాంటి డ్రెస్ వేసి ముఖం కనపడకుండా ఒక హెల్మెట్ బట్టి, అదే అలాంటి ఒక బండి నంబర్ ప్లేట్ పెట్టి కరెక్ట్ గా మందు కొనే షాపుల్లో మనిషి నిలబడ్డప్పుడే మీకు సీసీటీవీ ఫుటేజ్లు దొరకటం గొప్ప విషయం అండి, ఆశ్చర్యకరమైనటువంటి విషయం. క్రైస్తవులు ఎంత మదన పడ్డామో, ఎంత ఏడ్చామో, ఎంత బాధపడ్డామో. ఇది అన్యాయం సార్, ఇది అన్యాయం అండి, దయచేసి దోషులను పట్టుకోండి, ఏం జరిగిందో ప్రజలకి అనుమానాలు ఉన్నాయి, అవి తీర్చాల్సిన బాధ్యత మీ మీద ఉంది అంటే మాట్లాడిన వాళ్ళందరికీ కూడా నోటీసులు పంపించారు. ఇది అన్యాయం అని చెప్పి మాట్లాడినటువంటి వాళ్ళందరికీ పోలీసులు నోటీసులు పంపించారు. ఏమని పంపించారో తెలుసా? ప్రవీణ్ పగడాల తాగి చచ్చిపోయింది అని చెప్పి మేము అంటున్నాం, లేదు తాగి చచ్చిపోలేదు, ఇది హత్య అని మీరు అనుకుంటే మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయో తీసుకురండి అని చెప్పి పంపించారు. అనుమానం ఉంది అని చెప్పిన ప్రతి ఒక్కళ్ళు ఆధారాలు తీసుకొచ్చి పోలీసులకి ఇవ్వాలి, లేకపోతే మీ మీద కేసులు పెడతామన్నారు. అన్నంత పని చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఎంత గొప్ప పరిపాలనా దక్షుడంటే, సార్ మా మనిషి అక్కడ దారుణమైన స్థితిలో చనిపోయి ఉన్నాడు, ఇది హత్యలాగా కనబడుతోంది, దీని వెనక చాలా కారణాలు ఉన్నాయి, ప్రస్తుతం మతపరమైనటువంటి వివాదాలు నడుస్తున్నాయి, అతను త్రాగే వ్యక్తి కాదు, తిరిగే వ్యక్తి కాదు, అతను ఎందుకో ఎలాంటి స్థితిలో చనిపోయి ఉన్నాడు, పూర్తి విచారణ జరపండి అన్నందుకే కేసులు పెట్టారు. నా మీద కేసు పెట్టారు. రాజమండ్రి దగ్గర రాజానగరం పోలీస్ స్టేషన్ లో మద్దిశెట్టి AJAY BABU అనబడే నా మీద కేసు పెట్టారు, ఆధారాలు తీసుకురాలేదు అని. మేము ఆధారాలు తీసుకొస్తే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తారు నాకు తెలియక అడుగుతాను. కాకి డ్రెస్సులు వేసుకున్నది దేనికి? నెల నెల లక్షల రూపాయల జీతాలు తీసుకుంటున్నది దేనికి? ఇన్వెస్టిగేషన్ టీంలు ఏర్పాటు చేసేది దేనికి? క్రైమ్ పోలీసులు ఎందుకున్నారు? సివిల్ పోలీసులు ఎందుకున్నారు? సిఐడి పోలీసులు ఎందుకున్నారు? స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు ఎందుకున్నారు? ఇంటెలిజెన్స్ వాళ్ళు ఎందుకున్నారు? వీళ్ళ కుదరకపోతే సిబిఐ వాళ్ళు ఎందుకున్నారు? ఇంటర్పోల్ వాళ్ళు, వీళ్ళందరూ ఎందుకున్నారు అసలు? అంటే అన్యాయం జరిగింది సార్, ఇది అన్యాయం, ఇది అన్యాయం అని అడిగే వాళ్ళు మీకు ఆధారాలు తెచ్చివ్వాలా చంద్రబాబు నాయుడు గారు?